యజ్ఞయాగాది క్రతువుల వలన ఉపయోగమేమి అని మీరు ఒక మాట అడగచ్చు. యజ్ఞము అగ్ని సంబంధము. యజ్ఞమునందు అగ్నిని వ్రేల్చి దాని ద్వారా హవిస్సులు ఇస్తారు. ఆ హవిస్సు తినడానికి దేవతలు వస్తారు. దేవతలు వచ్చి నిలబడే ప్రాంతం, కూర్చునే ప్రాంతం, ఆహారం తీసుకునేటటువంటి ప్రాంతం ఈ భూమండలమే. అందుకే మనుష్య జాతికి ఏ ఇతరమైనటువంటి ప్రాణులకి లేనటువంటి విశేషమైనటువంటి శక్తి ఒకటి ఉన్నది. దేవతలుగా ఉన్నారనుకోండి, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. కొంతకాలం పుణ్యం అయిపోయిన తర్వాత ఆ దేవతలు మళ్ళీ భూమి మీద పడిపోతారు. భూమి మీద పుట్టినటువంటి వ్యక్తి సరి అయినటువంటి కర్మానుష్ఠానం చేసి ధర్మాన్ని పట్టుకొని ఆచారాన్ని పట్టుకొని ఇక పుట్టవలసినటువంటి అవసరం లేకుండా మోక్షాన్ని పొందగలడు. తాను దేవత కాగలడు. శ్రీరామాయణంలో మాట అంటారు, శతక్రతు నివాసీనం నాగరాజస్య మూర్ధని అంటారు హనుమ. 100 యజ్ఞములు చేసినటువంటి వ్యక్తి దేవేంద్రుడై airavatam మీద కూర్చుంటాడు. 100 యజ్ఞములు ఎక్కడ చేయాలి? ఇక్కడే యజ్ఞం చెయ్యాలి. అంటే యజ్ఞము చేసి దేవేంద్రుడు కూడా కాగలిగినటువంటి అధికారము ఏ దేశమునందు పొందవచ్చు అంటే, దేశము అంటే నా ఉద్దేశ్యం ప్రదేశము అని. ఒక్క భరతఖండమునందు మాత్రమే అది సంభవము. ఇక్కడే దేవతలు వచ్చి అన్నం తింటారు. ఇక్కడే దేవతలు సంతృప్తి చెంది సమస్త మనుష్య జాతికి ఇతర ప్రాణులకు కావలసినటువంటి అన్నాన్ని కల్పిస్తారు. అంటే వర్షాన్ని కురిపిస్తారు. ఆ వర్షాన్ని ఆధారం చేసుకుని పంటలు పండి నీళ్లు దొరికి శం చతుష్పదే శం ద్విపదే అంటారు. అంటే కేవలం మనుష్యులే కాదు, 2 కాళ్ళున్న మనుష్యుల నుంచి 4 కాళ్ళున్నటువంటి జంతువుల నుండి అన్నీ సంతోషంగా ఉండడానికి కావలసినటువంటి వ్యవస్థ ఎక్కడ ఏర్పాటు చేయబడినది అంటే ఒక్క భారతవర్షము, భరతఖండము ఇక్కడే. అందుకే ఇక్కడ కర్మానుష్ఠానం చేసినటువంటి వాడు ఇంద్రుడు కాగలడు, దేవత కాగలడు. ఇక్కడ కర్మానుష్ఠానం చేసి భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేత ప్రీతి చెందినటువంటి భగవంతుని చేత అనుగ్రహింపబడిన జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేకుండా పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలడు. కాదు, ఇంత గొప్ప గొప్ప ప్రదేశంలో పుట్టి కర్మాచరణం చెయ్యడానికి, ఆచారకాండ పాటించడానికి కావలసినటువంటి యోగ్యతని పొంది కూడా ఏ విధమైనటువంటి కర్మాచరణము చెయ్యకుండా తిరియక్కుగా వెళ్ళిపోగలడు. తిరియక్కంటే భూమికి అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతుంది. అంటే వెన్నుపాము అడ్డంగా ఉంటుంది. అడ్డంగా ఉండి అడ్డదిడ్డంగా తిరిగేటటువంటి ప్రాణిగా మళ్ళీ కొన్ని కోట్ల జన్మల పాటు పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే చయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అంటే అంటారు భజగోవిందంలో. అలా కొన్ని కోట్ల జన్మల పాటు తిరియక్కుగా వెళ్ళిపోగలడు. ఇక్కడ వచ్చినటువంటి వాడెవరున్నాడో మనుష్యునిగా పుట్టడం అంత గొప్ప విషయం. ఇది ఏ ఇతర ప్రాణికి లేనటువంటి ప్రత్యేక అధికారం ఒక్క మనుష్యునకు మాత్రమే. ఆ మనుష్యుడు కూడా అన్ని చోట్ల పుట్టినటువంటి వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడానికి వీల్లేదు. ఆ భూములు యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడానికి యోగ్యములు కావు. అటువంటి యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడం కానీ, ఆచారకాండ పాటించడం కానీ, ధర్మానుష్ఠానం చెయ్యడం కానీ, పరమేశ్వరుణ్ణి చేరుకోవడం కానీ సంభవమవడానికి యోగ్యమైనటువంటి ప్రదేశము ఒక్క భరతఖండమే. అటువంటి చోట పుట్టినటువంటి వాడు తనని తాను తీర్చిదిద్దుకోవడానికి, తాను ఎలా బ్రతకాలి అన్నదాన్ని తెలుసుకుని ఉండడానికి పరమేశ్వరుడు వేదం రూపంలో మనందరికీ కూడా శిష్టాచారాన్ని అనుగ్రహించాడు. ఎలా బ్రతకాలి అనేటటువంటి ధర్మం చెప్పడానికి ఎవరు చెప్పాలి? ధర్మం నేను చెప్తే ధర్మం కాదు, ఎవరో చెప్తే ధర్మం కాదు. ధర్మాన్ని చెప్పడానికి అధికారం ఉన్నది ఒక్కటే ఒక్కటి, వేదం. వేదం ధర్మాన్ని చెప్తుంది అన్న మాటకు అర్థం ఏమిటంటే, వేదము పరమేశ్వర ప్రోక్తము, భగవంతుని చేత చెప్పబడింది. భగవంతుని యొక్క ఊపిరి వేదము. నాకు నా ఊపిరికి తేడా లేదు. నా ఊపిరి ఎంతకాలం ఉంటుందో నేనంతకాలం ఉన్నానని గుర్తు. నేను ఏనాడు ఊపిరి తీశానో ఆనాడు నేను పుట్టాను. కాబట్టి నా ఊపిరే నేను, నాకు నా ఊపిరికి అభేదం. అలాగే పరమేశ్వరుడికి పరమేశ్వరుడి ఊపిరికి అభేదం. వేదము అంటే అపౌరుషేయము, ఒకరి చేత రచింపబడినది కాదు. మరెవరు చెప్పారు? భగవంతుడు చెప్పాడు. ఎవరికి చెప్పాడు అంటే ధ్యానమునందు నిష్ఠాగరిష్ఠులై కూర్చున్నటువంటి వ్యక్తులకు పరమేశ్వర వాణి వినపడింది. ఆ మహర్షుల పేర్ల మీదుగా వచ్చాయి ఆ మంత్రాలన్నీ. వాళ్ళు సంకలనం చేశారు. సంకలనం చేస్తే వాళ్ళకి ధ్యానంలో వినపడినవి ఏ ఉన్నాయో దాన్ని వాళ్ళు స్వరంతో ప్రతిపాదన చేశారు. అందుకే దానికి శృతి అని పేరు. శృతి అంటే చెవితో వింటారు. గురువుగారు కూర్చుని స్వరంతో మంత్రం చెప్తే ఆ స్వరాన్ని విని ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరంతో శిష్యుడు కూడా మళ్ళీ ఆ వేదాన్ని పలుకుతాడు. ఆ వేదమే ప్రమాణము, ఆ వేదమే ధర్మమేదో చెప్పాలి, ఆ వేదమే ఆచారకాండ ఏదో చెప్పాలి.
మీరు ఒక్క మాట పట్టుకోవలసి ఉంటుంది. ధర్మము అన్న మాటలో అత్యంత ప్రధానమైనది ఏది అంటే ఆచరించుట. ధర్మము అని నేను ఎప్పుడు అన్నా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆచరించుట. ఆచరించడానికి అసలు ముందే ఉంటుంది తెలిసికొనుట. తెలియకుండా ఆచరించడం అన్నది సంభవం కాదుగా. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, ఏదో నిత్యకర్మానుష్ఠానము అన్న విషయం గురించి మాట్లాడాలి. అసలు నాకంటూ ఏమైనా తెలిస్తే కదూ నేను మాట్లాడటం. ధర్మాన్ని ఆచరించడం అంటే ధర్మం గురించి ఏమైనా తెలిస్తే కదూ ఆచరించడం. ధర్మం తెలియకపోతే ధర్మాన్ని ఎలా ఆచరిస్తారు? అయితే ధర్మం తెలియడం ప్రధానమా, ధర్మం ఆచరించడం ప్రధానమా? అంటే ధర్మం తెలిస్తే ప్రధానం కాదు, ధర్మాచరణమే ప్రధానం. ఆచరణం అన్నది చెయ్యకుండా నాకు తెలుసండి అన్నాడు అనుకోండి, ఉపయోగం ఉండదు. నేను మీకు బాగా ఉదాహరణ చెప్పాలి అంటే, అన్నం తింటే కడుపు నిండుతుందని నాకు తెలుసండి అంటే కడుపు నిండదు, అన్నం తినాలి, తింటేనే కడుపు నిండుతుంది. తింటేనే కడుపు నింపేటటువంటి అన్నంలా అనుష్ఠిస్తేనే ఫలితాన్ని ఇస్తుంది ధర్మం. అనుష్ఠించడానికి ఎలా పడితే అలా అనుష్ఠించడాన్ని వేదం అంగీకరించదు. మీరు దేశము, నేను మీతో మనవి చేశా, భరతవర్షే భారతవర్షే భరతఖండే, ఇక్కడ అనుష్ఠించాలి. అనుష్ఠించాలి అన్నప్పుడు ధర్మం ఎప్పుడూ కూడా కాలంతో ముడిపడుతుంది. ధర్మము నిరంతరము మారిపోతుంటుంది. నిరంతరము మారిపోయే ధర్మాన్ని పట్టుకుని మారనటువంటి సత్యస్వరూపుడైనటువంటి పరమేశ్వరుని యందు చేరిపోవాలి. అలా చేరిపోవాలి అంటే అనుక్షణం మారుతుంది. కాలమునందు దేశమునందు ధర్మం మారిపోతుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, ప్రాతకాలంలో ఉండేటటువంటి ధర్మం చీకటి పడిపోయిన తర్వాత ఉండదు. ప్రాతకాలంలో పరమేశ్వర సంబంధమైనటువంటి విషయాన్ని అనుష్ఠించడం ధర్మం. చీకటి పడిపోయిన తర్వాత మనుష్యునకు భోగం అనుభవించడం ధర్మం. భోగము మనుష్యుడు అనుభవించాలి అంటే సూర్యాస్తమయం అయిపోయి బాగా చీకటి పడిన తరువాత మాత్రమే భోగం అనుభవించాలి తప్ప పగటిపూట భోగానుభవం లేదు. భోగాన్ని పగటిపూట అనుభవించాడు అనుకోండి, తత్కారణము చేత రాక్షసాంశ కలిగినటువంటి పిల్లలు పుడతారు. అదే దాంపత్య సంబంధమైన భోగాన్ని చీకటి పడిన తర్వాత అనుభవించాడు అనుకోండి, పరమ ధార్మికులైనటువంటి బిడ్డలు పుడతారు.